శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ కార్యక్రమానికి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో అటల్ మోదీ సుపరిపాలన యాత్ర చేపట్టనున్నారు. 2087 మంది 10వ తరగతి విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ చేయనున్నారు. పోలీసులకు కట్టుదిట్టమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. తెలంగాణలోని ఇద్దరు